చూడండి, చివరిగా ఆయన అంటున్నాడు, ప్రతి దినము నీ సిలువను ఎత్తుకొని యేసును వెంబడించాలి. ప్రతి దినము, వారానికి ఒకసారి కాదు, నెలకు ఒకసారి కాదు, ప్రతి దినము అంటే 24 గంటలు యేసును వెంబడిస్తూ ఉండాలా. నీ సిలువను ఎత్తుకొని. సిలువ అంటే ఏంటి? సిలువ యేసు ప్రభు చనిపోయిన ఒక బలిపీఠం. అది లోక మానవుల కొరకు యేసు సిలువ అనే బలిపీఠం మీద బలి అయ్యాడు. సిలువ అంటే మన బలిపీఠము. ప్రతిరోజు ప్రత్యక్ష గుడారములో ఉన్న బలిపీఠం మీద బలి ఇవ్వబడుతూ ఉంటుందంట. ఎవడైనా పాపము చేస్తే వాడు ఖచ్చితంగా ఆ పాపమునకు ప్రాయశ్చిత్తం చెల్లించాలి. అందుకొరకు వాడు పావురము లేక ఒక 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 ఎద్దును లేకపోతే ఒక మేకపోతును తీసుకుని వస్తాడు యాజకుడు దగ్గరికి. అప్పుడు యాజకుడు ఎదుట ప్రత్యక్ష గుడారం ముందు తాను చేసిన తప్పులను పాపములను ఆ మేకపోతు తల మీద చేతులు పెట్టి దాని మీద మోపుతాడు. వీడు చేసిన తప్పులు పాపాలన్నీ చేయి పెట్టడం వలన దాని మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పుడు ఈ యాజకుడు ఏం చేస్తాడంటే ఈ మేకపోతును తీసుకెళ్లి బలిపీఠం మీద బలి ఇస్తాడంట. బలి ఇచ్చినప్పుడు ఆ మేకపోతు మెడలో నుండి వచ్చిన రక్తమును తీసుకెళ్లి ప్రత్యక్ష గుడారములో ఉన్న అతి పరిశుద్ధ స్థలం మీద చల్లుతున్నప్పుడు దేవుడంట దాని రక్తమును చూసి పాపము చేసిన వాడిని క్షమిస్తాడంట. అదేవిధంగా ప్రతిరోజు నువ్వు బలి అవ్వాలి. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు నీ కంటి చూపు ద్వారా, నీ నోటి మాటల ద్వారా, నీ నడక ద్వారా నువ్వు చేస్తున్న చిన్నపాటి తప్పులు, పొరపాట్లు, నిన్ను దేవునికి దూరం చేస్తున్న చిక్కులు పెట్టే ప్రతి పాపములను సిలువ అనబడిన బలిపీఠం మీద నువ్వు చంపాలి. ఎందుకంటే పాపము నిన్ను క్రీస్తుకు దూరం చేస్తుంది. నువ్వు ప్రతిరోజు బలి అవ్వాలి. మనకు తెలిసి తెలియక ఎన్నో పొరపాట్లు, ఎన్నో పాపములు చేస్తున్నాం. ఆ పాపమంట దేవుని యొద్ద నుండి వస్తున్న ఆశీర్వాదం, దేవుని యొద్ద నుండి వస్తున్న అభిషేకం, దేవుని యొద్ద నుండి వస్తున్న ఆ వెలుగు, దేవుని యొద్ద వస్తున్న ఆ యొక్క దీవెనలు మనకు రాకుండా అడ్డుపడుతూ ఉంటుందంట. అందుకని యేసు అంటున్నాడు, నన్ను వెంబడింపగోరువాడు ముందు వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, ప్రతిరోజు నడవమంటున్నాడు. ప్రతిరోజు ఉదయము సాయంత్రం వరకు నువ్వు చేసిన పొరపాట్లు, నువ్వు చేసిన తప్పులు ఆ రోజంతా పడకలో వెళ్ళటానికి ముందు నువ్వేం చేయాలంటే, ప్రభువా ఈరోజు నేను ఈ తప్పు చేశాను, ఈరోజు నేను ఈ పొరపాటు చేశాను, నన్ను క్షమించు అని నిన్ను నువ్వు చంపుకో.
సిలువ ఎత్తుకొని యేసును వెంబడించకపోతే నీలో మరలా చీకటి ఏర్పడుతుంది. అపోస్తులైన పౌలు ఒక మాట చెప్తున్నాడు. కొలసీలకు రాసిన పత్రిక అధ్యాయం 3. హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord, hallelujah. ఇక్కడ చూడండి 3వ వాక్యం, మీరు మృతి పొందితిరి. మనం ఏమై ఉన్నామంట? క్రీస్తు మన కొరకు ఎప్పుడు సిలువ మీద చనిపోయాడో ఆ రోజు మనమందరము ఆయనతో పాటు చనిపోయి ఉన్నాము. మనమందరము చచ్చిన వారము క్రీస్తునందు. అందుకే పౌలు అంటున్నాడు, మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఇది మర్మం అండి. మీ లైఫ్, మీ జీవమంట క్రీస్తుతో కూడా దేవునిలో దాచబడి ఉన్నది. 4వ వాక్యం, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. కావున ఈ మాటను అండర్లైన్ చేయండి. భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్ష. విగ్రహారాధన అంటే ఏంటి తెలిసిన? ధనాపేక్ష. ధనము మీద ఆశ కలిగి ఉండటం అంట విగ్రహారాధనతో సమానం. చాలా మందికి డబ్బు మీద ఆశ ఉంటుంది, అది విగ్రహారాధన అంట బైబిల్ అంటుంది. దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్షను నువ్వేం చేయాలంట? చంపివేయాల. ఎలా? నీ సిలువను ఎత్తుకొని ఆ సిలువ మీద నీ యొక్క దురాశను, నీ యొక్క ధనాపేక్షను, నీ యొక్క జారత్వము, నీ యొక్క అపవిత్రత, నీ యొక్క కామాతురత నువ్వే చంపివెయ్యాలి. వాటి వలన చూడు, అవి నీ జీవితం ఉండటం వలన దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. బైబిల్ అంటుంది, పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరే. ఇప్పుడైతే మీరు అర్థం చేసుకోండి, కోపము, ఇది కూడా డేంజర్. ఒకటి కోపము, రెండవది ఏంటంట ఆగ్రహము, మూడోది ఏంటంట దుష్టత్వము, నాలుగోది ఏంటంట దూషణ, ఐదు ఏంటంట నీ నోట బూతులు అను వీటన్నిటిని నువ్వేం చెయ్యాలి? విసర్జించు. నీ సిలువను ఎత్తుకొని నడవటం అంటే వీటిని చంపటం, వీటిని విడిచిపెట్టటం అనుదినము.
యేసును వెంబడించాలంటే నీకు కోరిక ఉండాలి. రెండవదిగా ఆయనను వెంబడించాలంటే నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి. నీలో ఉన్న ప్రతి కోరికలను, వాంఛలను చంపుకోవాలి, వాటిని తీసివేయాలి. ప్రతి దినము నీ సిలువను ఎత్తుకొని నడవాలి. సిలువ నీ బలిపీఠము. నువ్వు ఆ బలిపీఠం మీద నిన్ను నువ్వు చంపుకోవాలి. నీలో ఉన్న జారత్వము, నీలో ఉన్న కామాతురత, నీలో ఉన్న అపవిత్రత, నీలో ఉన్న శరీర ఇచ్చలు, నీలో ఉన్న కోపము, నీలో ఉన్న ఆగ్రహము, నీ నోటి నుండి వస్తున్న ప్రతి చెడ్డ మాటలు, బూతులు, వీటన్నిటినీ విడిచిపెట్టాలి. ధనాపేక్ష, డబ్బు మీద మోజు చాలా డేంజర్ అండి. యూదా ఎందుకు పిలుపును పోగొట్టుకొని ఉరి వేసుకొని తల కింద పడి చచ్చిపోయాడు? ధనాపేక్ష, డబ్బు మీద ఆశతో యేసు ప్రభును విడిచిపెట్టాడు. చివరికి తన ప్రాణమును అన్యాయంగా చంపుకున్నాడు ఆత్మహత్య ద్వారా. నేను ముగిస్తున్నాను. యేసును వెంబడించితేనే నీలో ఉన్న వెలుగు ఆరిపోకుండా ఉంటుంది. నువ్వు ఎప్పుడు యేసును కరెక్ట్గా వెంబడిస్తావో అప్పుడు నువ్వు జీవపు వెలుగు కలిగి ఉంటావు. ఏ వెలుగు కలిగి ఉంటావంట? దాని అర్థం ఏంటి తెలిసిన? నీలో మరణం ఉండదు, నీలో దేవుని గుణలక్షణం కనపడుతుంది, నీలో దేవుని పోలికలు కనబడుతుంది, నువ్వు దేవుని పోలి ఉంటావు. దేవుడు ఆది కాండములో చెప్పినట్లుగా దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో నరులను మన పోలిక చొప్పున తయారు చేయుదము. ఆ మాట నీ జీవితంలో ఎప్పుడు నెరవేరుతుంది తెలిసిన? నిన్ను నువ్వు ఉపేక్షించుకొని కోరిక కలిగి యేసు వెంట నడుస్తున్నప్పుడు, నీ సిలువ అనే బలిపీఠం మీద నిన్ను నువ్వు ప్రతిరోజు చంపుకొని, ఆయనకిష్టము లేని స్వభావములు, ఆయనకిష్టము లేని కోరికలు, ఆయనకిష్టము లేని కార్యాలు నువ్వు ఎప్పుడు విడిచిపెడతావో నువ్వు వెలుగుగా ఉంటావు, నువ్వు ప్రకాశవంతంగా ఉంటావు. నీలో జీవపు వెలుగు నీకు తెలియకుండానే నువ్వు కలిగి ఉంటావు. నీ వెలుగునద్దకు అధికారులు వస్తారు, నీ వెలుగునద్దకు రాజులు వస్తారు, నీ వెలుగునద్దకు గొప్ప జన సమూహం వస్తుందని యెషయా 60వ అధ్యాయంలో రాయబడిన ప్రవచనం నీ జీవితంలో నెరవేరుతుంది. యేసును వెంబడిస్తున్నావా? యేసును వెంబడించాలంటే ఆయనకు నీకున్న అడ్డు మొత్తాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. దేవుడు మనలను ఆయనలోనికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనము వెలుగై ఉన్నాం, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చి ఉన్నాం. ఈ వెలుగు ఆరిపోకుండా ఉండాలంటే యేసును వెంబడించాలి. ఆయనను వెంబడించాలంటే మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. తర్వాత మన సిలువను ప్రతిరోజు ఎత్తుకుని నడిచినప్పుడు మనము జీవపు వెలుగు కలిగి ఉంటాం. యుగ యుగాలు మనము దేవునితో జీవిస్తాం. చప్పట్ల ద్వారా దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. లేచి నిలబడు.